నమస్తే సార్, నా పేరు డాక్టర్ మందలపు నరేంద్ర బాబు అండి. ఇక్కడ ఎన్జిఓ కాలనీ Ongole లో అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఇవాళ మన హాస్పిటల్ సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్ కోసం మనం ఇక్కడ సమావేశమై ఉన్నాం. Like first of all Ongole and Prakasam జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా మా హార్దిక శుభాభినందనలు, like for accepting us. So మా యొక్క సర్వీసెస్ అందరూ బాగా వినియోగించుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సో మన యొక్క హాస్పిటల్ మెయిన్ స్పెషాలిటీ ఏంటి అంటే like gastroenterology, medical gastroenterology and interventional పల్మనాలజీలో like మనం ఒక భిన్న ట్రెండ్ని Ongole లో మనం సృష్టించగలిగాం. భిన్న ట్రెండ్ ఏంటి అంటే ఒక ఇండివిజువల్ హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ యాంగిల్లో ప్రొసీడ్ అవ్వడం అనేది ఇదే మొదటిసారి other than the corporate hospitals. So మన యొక్క గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం నందు లైక్ ఈయుఎస్ అంటే ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది, ఈఆర్సిపి అనేది ఫస్ట్ టైం మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఈయుఎస్ అనగా ఏంటి అంటే ఎండోస్కోపీ ద్వారా అల్ట్రాసౌండ్ ప్రొసీజర్ చేసి దాని ద్వారా ఏమన్నా చెడుగా కానీ, అంటే మ్యాలిగ్నెన్సీస్ కానీ వాటిని డయాగ్నోస్ చేయడం. తద్వారా కొన్ని కొన్నిసార్లు లోపల ఏమన్నా చీమ్ గడ్డలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే ఒక స్టెంట్ ద్వారా సిస్టోగ్యాస్ట్రోస్టమీ అని కానీ, లైక్ ల్యాంప్స్ అని కానీ అలా చేసి మనం వాటిని ట్రీట్మెంట్ కూడా ఇవ్వగలిగాం. దీంతో పాటుగా పిడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజీని కూడా మనం ఇక్కడ బాగా ప్రమోట్ చేయగలిగామండి. పిడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆల్మోస్ట్ మనం ఇక్కడ హాస్పిటల్ పెట్టిన ఈ 2 సంవత్సరాల్లో లైక్ మోర్ దాన్ 100, అంటే 100కు పైగా మన డిపార్ట్మెంట్లో ఫారిన్ బాడీస్ అనేవి మనం తీయగలిగాం. అంటే ఏ టైం అని అలా కాదు, 24/7 మనం ఇక్కడ అవైలబుల్గా ఉండి లైక్ Ongole అండ్ Prakasam జిల్లా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ మనం ఈ యాంగిల్లో హెల్ప్ చేయగలిగాం. First of all and very sincere thank you to every one of us. This is not possible without our family. Like ఇంకొక విషయం చెప్పదలుచుకునేది అంటే 50 ఏళ్ళు దాటిన ఎవరైనా కానీ, మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా కానీ, లైక్ ఒక డయాగ్నోస్టిక్ ఎండోస్కోపీ అండ్ కొలనోస్కోపీ చేయించుకోవడం అనేది ఒక మ్యాండేటరీ లాగా పెట్టుకుంటే మంచిదండి. ఎందుకు అలా చెప్తున్నాము అంటే చాలా చాలా సూక్ష్మమైన పాలిప్స్ అని కానీ, లేకపోతే ఈ మ్యాలిగ్నెన్సీస్ని కానీ మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు 50 ఇయర్స్ అని చెప్పాం, అంతకన్నా ముందు ఏమి అవసరం లేదా అంటే అంతకన్నా ముందు కూడా అవసరం ఉంటుంది. కాకపోతే సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే అవసరం ఉంటుంది. సిమ్టమ్స్ లేకున్నా కూడా మనం 50 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళకి మనం స్క్రీనింగ్ ప్రోటోకాల్ లాగా ఒక ఎండోస్కోపీ, ఒక కొలనోస్కోపీ అనేది చేయించుకుంటే మంచిది. ఎండోస్కోపీ అనగా ఏంటి అంటే బల్బు పరీక్ష. బల్బు పరీక్ష నోటి ద్వారా చిన్నపేగు దాకా మనం చూస్తాం. కొలనోస్కోపీ అంటే ఏంటి అంటే మోషన్ పోయే దారిలో నుంచి పెద్ద పేగునంతా ఎవాల్యుయేట్ చేస్తాం. సో ఈ రెండు పరీక్షల ద్వారా చాలా వరకు మనం ఒక బేసిక్ స్క్రీనింగ్ లాగా మనం వెళ్ళొచ్చు. దీంతోపాటు మన హాస్పిటల్లో మంత్లీ 3 టైమ్స్ ఫైబ్రోస్కాన్ అనే ఒక పరీక్షను కూడా నిర్వహిస్తున్నాం. ఫైబ్రోస్కాన్ అనగా ఏంటి అంటే లివర్ యొక్క స్టిఫ్నెస్, అంటే ఈ మధ్య మధుమేహం అంటే షుగర్ అని కానీ, లేకపోతే కొలెస్ట్రాల్ అని కానీ ఇలాంటివి బాగా ఎక్కువగా ప్రబలుతున్నాయి. వీటి వల్ల ఆల్కహాల్ వల్ల ఎంత డ్యామేజ్ అయితే జరుగుతుందో లివర్కి, అంతకన్నా ఎక్కువ డ్యామేజ్ కూడా మనకి లివర్కి దీనివల్ల జరిగే ప్రమాదాలు ఉన్నాయి. సో దీన్ని ఎర్లీగా మనం ఎలా డయాగ్నోస్ చేసుకోవాలి అని అంటే ఈ ఫైబ్రోస్కాన్ అనే పరికరం ద్వారా మనం దాన్ని కనిపెట్టుకోవచ్చు. ఇంకొక న్యూయర్ మోడాలిటీ మనం ఏం చేసాము ఈ 2 సంవత్సరాల్లో అని అంటే లైక్ ఎండోబెరియాట్రిక్స్ అనేది కూడా మనం ప్రమోట్ చేయగలిగాం. ఎండోబెరియాట్రిక్స్ అంటే ఏంటి అంటే ఊబకాయం, లైక్ బాగా ఎక్కువ బరువు ఉన్న వాళ్ళకి లైక్ ఎటువంటి కుట్టు కోత లేకుండా మనం ఎండోస్కోపీ ద్వారా దానిని ఒక బెలూన్ ఇన్సర్షన్ ద్వారా మనం తగినంత వెయిట్ లాస్ అనేది మనం అటైన్ చేయగలిగాం. ఇవన్నీ మన హాస్పిటల్లో ఈ 2 ఇయర్స్లో మనం అటైన్ చేసిన కొన్ని ఘనతలు. So and I sincerely thank every one of you for giving us the chance. Okay, so మా ఇదంతా కూడా లైక్ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా అవ్వదు. డాక్టర్ భానుతేజ, లైక్ మా వైఫ్ అండి, తను interventional pulmonologist and first time Prakasam డిస్ట్రిక్ట్లో డిఎం పల్మనాలజీ చేసిన డాక్టర్. సో
మేనేజ్మెంట్ ఎవరు సార్?
సో మా మేనేజర్ డాక్టర్ మిస్టర్ తిరుమలరావు గారండి.
మేనేజ్మెంట్ ఎలా ఉంది సార్?
సో
అంటే బయట టాక్ ఉంది సార్ దీని గురించి. ఏంటంటే వచ్చిన పేషెంట్లని రిసీవింగ్ కానీ, అంటే ట్రీట్మెంట్ కానీ, శుభ్రతలో కానీ మొత్తంలో బాగుంది అనేది మంచి టాక్ వచ్చింది.
సార్,
దాని గురించి అడుగుతున్నాం సార్.
సో మెయిన్గా మేనేజ్మెంట్ పార్ట్ అనేది మా వైఫ్ వాళ్ళ ఫాదర్ డాక్టర్ మిస్టర్ తిరుమలరావు గారు చూసుకుంటున్నారండి. సో తను హాస్పిటల్లో other than the treatment part మొత్తం ఆల్మోస్ట్ సారే చూసుకుంటారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన హాస్పిటల్ ఇక్కడ మొదలుపెట్టి 2 సంవత్సరాలు అయిన సందర్భంగా సమావేశమయ్యాము. సో ఇక్కడ అంటే ఇంటర్వెన్షన్స్ చేసే మొదటి పల్మనాలజిస్ట్గా ఎంటర్ అయ్యాము యాక్చువల్గా ప్రకాశం జిల్లాలోకి. సో మొదట్లో హాస్పిటల్ పెట్టిన మొదట్లో అంటే మేము హైదరాబాద్లో, కేరళలో అట్లా చేసి వచ్చాము. మొదట్లో సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే అవగాహన లేదు యాక్చువల్గా, ప్రొసీజర్స్ అంటే ఏంటి, ఏం చేస్తారు, ఎలా చేస్తారు అని. అలా అవగాహన లేని సిచ్యువేషన్స్లో పేషెంట్స్ అడిగిన మొదటి ప్రశ్న ఏంటి అంటే, మేడం మీరే చేస్తారా ప్రొసీజరు అని అడిగేవాళ్ళు. ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, పేషెంట్స్ వచ్చి మేడం మీరే చెయ్యాలి ఈ ప్రొసీజరు, మాకు ఈ జబ్బు మీరే తగ్గించాలి అనే లెవెల్కి వచ్చింది. సో ఇది డెఫినెట్గా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయము. ఈ 2 ఏళ్లలో అంటే అందరిలో అని కాదు, కొందరిలో అయినా అవగాహన కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మన దగ్గర ప్రొసీజర్స్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అని అంటే డ్యూరేషన్ ఆఫ్ హాస్పిటల్ స్టే చాలా తగ్గుతుంది. అంటే జ్వరమైనా నెమ్మైనా 10 రోజులు 15 రోజులు ఉంచడం అనే పాలసీ మనకు అసలు లేదు. ఏదైనా 4-5 రోజుల్లో తేల్చడము, వాళ్ళకి ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్ ఇంటి దగ్గర కంటిన్యూ చేసుకునేలాగా పంపిస్తాం. మనకి ప్రొసీజర్ చేసినప్పుడు ప్రొసీజర్ కాస్ట్ కొంచెం ఆ రోజుకి ఎక్కువగా కనిపించిన ఓవరాల్ పేషెంట్స్ మాత్రం వాళ్ళు వర్క్కి వెళ్ళి తొందరగా వర్క్కి వెళ్ళగలుగుతున్నారు అనే సాటిస్ఫాక్షన్ ఉంది. మన హాస్పిటల్లో డ్యూరేషన్ ఆఫ్ స్టే కూడా చాలా తక్కువగా ఉంటుంది. Maximum 3 to 5 days. 3 to 5 డేస్లో వాళ్ళ జబ్బు ఏంటి అని చెప్పేయగలుగుతాము మన దగ్గర ఉన్న ఇంటర్వెన్షన్స్ ద్వారా. చెప్పేసి వాళ్ళని వెంటనే ఇంటికి పంపించుకొని వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోగలుగుతారు. అండ్ మన ఇంటర్వెన్షన్స్ అన్నీ కోతలు కుట్లు లేకుండా చేయగలిగేవి.
క్యాన్సర్ లాంటి జబ్బులు, కొన్ని రకాల అరుదైన టీబీ లాంటి, అంటే టీబీ చాలా కామన్, బట్ టీబీలో చాలా అరుదైన వేరియేషన్స్ ఉంటాయి. సో అరుదైన వేరియేషన్స్, క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా తొందరగా కనుక్కొని వాళ్ళకి టైంకి ట్రీట్మెంట్ అందగలిగేలాగా కూడా చేయగలుగుతున్నాం. సో Prakasam జిల్లా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అరవింద సూపర్ స్పెషాలిటీ NGO కాలనీలో మేము ఈ హాస్పిటల్ పెట్టి ఇప్పుడు రెండో సంవత్సరం అండి. అయితే నేను అంతకుముందు నా వ్యాపారాలు చూసుకుంటూ ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ చేయాలని చెప్పి మా వియంకులు డాక్టర్ మందలపు వెంకట్రావు గారు, నీ వ్యాపారాలు అవి కాదు, ముందు హాస్పిటల్ మెయింటైన్ చేయండి, ఈ హాస్పిటల్ చక్కగా మనం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి నాకు ఒక సూచన చేశారు. అటువంటి సూచనతోటి నేను ఈ హాస్పిటల్కి వచ్చేసి మా అమ్మాయి మా అల్లుడు వాళ్ళిద్దరూ ఆల్రెడీ వైద్య వృత్తిలో వైద్యం వరకే వాళ్ళని పరిమితం చేస్తూ హాస్పిటల్ మేనేజ్మెంట్ వరకు కంప్లీట్గా నేను చూసుకుంటూ మా బావగారు చెప్పిన విధంగా హాస్పిటల్ను మంచి ఉన్నత స్థాయికి వచ్చేటట్లుగా, మా శుభ్రతలో కూడాను ఎప్పటికప్పుడు పేషెంట్స్కి కూడా అనుకూలంగా ఉండేటట్లుగా క్లీనింగ్ కానీ, తర్వాత ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా పేషెంట్స్కి అందుబాటులో ఉన్న వైద్యం ఉండేటట్లుగా నిరంతరము నేను కృషి చేస్తూ ఈ హాస్పిటల్ని మంచి అభివృద్ధిలోకి తేవడం జరిగింది. అందరికీ నమస్కారం. Thank you.
చూడండి మీరే డాక్టర్.
సో అది సార్, అంటే బ్లడ్ లాస్ గురించి అని మనం ఇప్పుడు ఇవాల్యుయేషన్ చేయబోతున్నాము. బ్లడ్ లాస్తో పాటుగా వెయిట్ లాస్ కూడా ఉంది కాబట్టి in the background of heart problem మనం ఏమన్నా బ్లడ్ లీక్ అవుతుందా, లేకపోతే లోపల ఇంకేమన్నా పాలిప్స్ కానీ అలాంటివి ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా అనేది ఒకసారి వెతుకుదాం, ఓకేనా? సో దానికి ఎలా చేస్తాము అని అంటే ఒక బేసిక్ బ్లడ్ వర్కప్ చేస్తాము.